ఎమ్మిగనూరు పట్టణంలో ఆర్ఎండి గెస్ట్ హౌస్లో నందవరం టీడీపీ నాయకులు గురురాజ్ దేశాయ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ కౌన్సిలర్ కోనేరు నాగేంద్ర ప్రసాద్కు మానసిక స్థితి సరిగా లేదని, అందుకే ఎమ్మెల్యే బి విజయ నాగేశ్వర్ రెడ్డిపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని నందవరం మండల టీడీపీ నాయకులు గురురాజు దేశాయ్ మండిపడ్డారు.
ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అవినీతి చేసి ఉంటే నిరూపించండి, రాజకీయ సన్యాసం తీసుకుంటానని సవాల్ విసిరారు. సోషల్ మీడియా ద్వారా అసత్య ఆరోపణలు చేస్తే సహించేదే లేదని హెచ్చరించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కోనేరు నాగేంద్ర ప్రసాద్ మానసిక స్థితిని కనుక్కొని వైద్యులను చూపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలాల టీడీపీ యూత్ నాయకులు పాల్గొన్నారు.
రంగారావు కోనేరు నాగేంద్ర గారి గురించి చాలా కొన్ని ఆయన ప్రతిసారి ఫేస్బుక్లోను, వాట్సాప్లోను, సోషల్ మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో ఆయన కొన్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు. మరి దానికి మన తెలుగుదేశం నాయకులంతా గత కొన్ని రోజుల నుంచి వాళ్ళు ఆయనకి కౌంటర్ ఇవ్వడము, అది సరికాదు, ఇది సరికాదు అని చెప్పడము, ఇదంతా చూస్తుంటే పాపం ఆయన మీద జాలేస్తుంది. ఎందుకు ఆయన మీద ఇలాంటివన్నీ చేస్తున్నారు? మరి ఆయనను గతంలో సస్పెండ్ చేశారు. మరి ఆయనకి మానసిక స్థితి బాగాలేదు, ఆయన పరిస్థితి బాగాలేదు. మరి అలాంటప్పుడు ఆయన మీద ఆయన ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు, ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. ఇప్పుడు పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, మరి ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. మరి ఆయన ఎన్టీ రామారావు బొమ్మ పెట్టుకుని ఆయన కొన్ని మామూలుగా లెటర్ హెడ్ మీద ఆయన సోషల్ మీడియాలోను పేపర్లలోనూ రావాలని చెప్పేసి, అంటే తన ఉనికిని గుర్తించుకోవాలని చెప్పేసి మరి బివి జయనాగేశ్వర రెడ్డి గారి మీద, మరి ఆయన తెలుగుదేశంలో ఉంటే తెలుగుదేశం పార్టీకి ఎందుకు మచ్చ తెస్తున్నారు ఆయన? మరి ఏదో ఎత్తిపోతల పథకం గురించి కానివ్వండి, ఈయన మన ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి గారు స్పందించలేదని చెప్పి ఇవన్నీ ఆయన మాట్లాడుతున్నారు. కానీ పాపం ఆయనకి మతి స్థిమితం సరిగా లేదు. మరి మనమంతా అర్థం చేసుకోవాలా, మన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ అర్థం చేసుకోవాలా ఆయన విషయం గురించి. పాపం ఆయనకి బంధువులు ఉన్నారో లేదో, మరి వాళ్ళ వాళ్ళ వెల్ విషర్స్ ఉన్నారో లేదో, మరి ఆయనకి చెప్పాలా, ఆయనకి మతి స్థిమితం సరిగా లేదు, ఆయనకి ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. మరి అలాంటప్పుడు ఆయన తన ఉనికిని చాటుకోవడానికి మరి ఏదేదో చేస్తుంటారు. మరి నేను ఒకటే చెప్తున్నాను, తెలుగుదేశం నాయకులకు అందరికీ చెప్తున్నాను, మేమంతా కలిసి ఆయనకి కొద్దిగా మంచి హాస్పిటల్కి చూపిస్తే బాగుంటుంది. మరి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆయన ప్రతిసారి ఇలాగే చేస్తున్నారు. మరి ఏం చేస్తాం, పాపం ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. కాబట్టి ఎవరు ఆయన ఆయన స్టేట్మెంట్లకు కానివ్వండి, ఆయన మాట్లాడే విధానాలకి మన నాయకులు ఎవరు స్పందించకుండా ఉంటే బాగుంటుంది. మనం ఒక సోషల్ యాక్టివిటీ కింద ఆయన ఎవరైనా కావచ్చు, క్రితంలో ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాబట్టి ఆయన సభ్యత్వం తీసుకున్నారు. మరి ఆయన మనవాడే అనుకుని ఆయనకి మంచి డాక్టర్కు చూపించాలని చెప్పేసి నేను తెలుగుదేశం నాయకులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఆయన విషయం ఇక్కడికే మర్చిపోవడం మంచిది. మరి అలాగే ఇప్పుడు మరి వైసీపీ నాయకులు కూడా ఈ ఎత్తిపోతల పథకం గురించి, గురు రాఘవేంద్ర ప్రాజెక్టు గురించి చాలా హీనంగా మాట్లాడుతున్నారు. అంటే ఏమీ వీళ్ళు పట్టించుకోవడం లేదని చెప్పేసి. మరి అప్పట్లో స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు ఈ గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఎన్నో ఎకరాలకు రైతన్నలకు సాగునీరు అందించిన ఘనత మన బివి మోహన్ రెడ్డి గారికి. మరి అలాంటి మంచి వ్యక్తి మీద, అలాంటి గురు మీద ఈ వీళ్ళు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి దాన్ని ధ్వంసం చేసి మరి అక్కడున్న మెటీరియల్స్, అక్కడున్న అన్ని వస్తువులను దొంగతనం చేసి మరి ఇవన్నీ చేసిన తర్వాత మరి ఇది బాగు చేయాలా, ఇలాంటివి చేయాలా, ప్రభుత్వం పట్టించుకోదు అని చెప్పేసి మన బివి జయనాగేశ్వర రెడ్డి మీద మరి తెలుగుదేశం పార్టీ మీద అభండాలు మోపిస్తున్నారు. మరి ఇది సరికాదు. మరి ఇలాంటివి మున్ముందు వాళ్ళు ఆలోచన చేయాలా? మరి ఏమని సమాధానం చెప్పాలా వాళ్లకు? వైసీపీ నాయకులకు ఏమని సమాధానం చెప్పాలి?